విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేసిన జీవితంలో స్థిరపడిన పూర్వ విద్యార్థులు నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మళ్లీ ఇలా కలవటం ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తోందని సాయి లక్కరాజ్ అన్నారు. స్థానిక గంగానమ్మపేటలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవనంలో విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై రెండులో బీకాం డిగ్రీ చేసిన నాటి విద్యార్థులు ఆదివారం కలుసుకున్నారు. ఈ సమావేశాన్ని నిర్వహించిన సాయి లక్కరాజు మాట్లాడుతూ ఆగ్రా, హైదరాబాద్, వైజాగ్ తదితర సుదూర ప్రాంతాల నుండి మిగతా మిత్రులను కలుసుకునేందుకు, ఆనాటి ఊసులు పంచుకునేందుకు విచ్చేసిన మిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఆద్యంతం సరదాగా ఆహ్లాదంగా సాగిన సమావేశంలో అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. క్లాస్మేట్స్ ను వివాహం చేసుకున్న జయరాం దంపతులను, ప్రసాద్ దంపతులను సత్కరించారు. మిత్రుల గ్రూప్లో మంచి విషయాలను పంచుతూ భాస్కర్, సుకుమార్, కిలారు మల్లికార్జునరావు, మాలపాటి తిరుపతి, హేమాద్రి రెడ్డి, మస్తాన్ రావును అభినందించారు.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై రెండు విఎస్ఆర్ కాలేజీలో డిగ్రీ చదివాం మేమంతా, బీకామ్ డిగ్రీ చదివాం, ఇప్పుడు తెలిసిన వార్త. అయితే మళ్ళీ మేము నలభై మూడేళ్ల తర్వాత ఆగస్టు మూడు లాస్ట్ ఇయర్ మేము కలిసాము. దాదాపు నూట యాభై మంది అసెంబ్లీ అయ్యాము. షార్ట్ నోటీస్లో అందరు రావాలనుకున్నప్పుడు ఆగ్రా నుంచి అలాగే హైదరాబాద్ నుంచి చాలామంది వచ్చారు. ఈ రోజున అరవై ఐదు మంది ఇవాళ మా క్లాస్మేట్సే వచ్చారు. వాళ్ళ శ్రీమతులు కానీ కుటుంబ సభ్యులు కానీ కలిపి ఇంకో పదిహేను మంది, ఎనభై మంది వరకు ఇవాళ అసెంబ్లీ అయ్యాం. ఇది ద్వితీయ ఆత్మీయ సమ్మేళనం. మా గ్రూపు బెస్ట్ గ్రూపుగా ప్రకటించబోతున్నారు త్వరలో కూడా. ఎవరు ప్రకటించబోతే నేనే ప్రకటిస్తాను. అయితే భారతదేశంలోనే ఒకప్పుడు మంచి గొప్ప కాలేజీ విఎస్ఆర్ కాలేజీ, అటువంటి కాలేజీలో చదువుకున్నాం మేము. ఆ కాలేజీకి ఈ సంవత్సరం డెబ్బై ఐదేళ్ళు వస్తున్నాయి, మాకందరికీ అరవై ఐదులు వచ్చేసినాయి. అటువంటి మంచి కాలేజీలు చదువుకున్న మేము మంచి మనసు గల ఇంతమందితో మళ్ళీ అసెంబ్లీ అయ్యాము. మళ్ళీ మళ్ళీ కలుస్తామని, ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు మేము మా స్నేహబంధాన్ని కొనసాగిస్తామని ఎప్పుడే అందిన వార్త. త్వరలోనే హైదరాబాద్లో కలుస్తూ ఉన్నారు. ఇలాగ రకరకాల ప్రాంతాల్లో మేము కలుసుకొని మా స్నేహబంధాన్ని ఊపిరితో కొనసాగిస్తూ తెలుస్తూ, long live long live our friendship, long live, long live, long live our friendship.